newsపోలవరంలో వంగవీటి మోహనరంగా 78వ జయంతి వేడుకలు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న సుంకర వెంకటరెడ్డి. పోలవరం మండలం శుక్రవారం నూతనగూడెం కమిటీ ఆధ్వర్యంలో వంగవీటి మోహనరంగా 78వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పోలవరం ఎంపీపీ సుంకర వెంకటరెడ్డి, జనసేన మండల అధ్యక్షులు గునపర్తి చిన్ని, సీనియర్ నాయకులు కొణతాల ప్రసాద్, నీటి సంఘ అధ్యక్షులు పాదం ప్రసాద్, కరిబండి నాగరాజులు, కుంచె దొరబాబు, జల్లేపల్లి రాజా, ఆకుల రాజా, సిద్దన వెంకటరత్నం, సిద్దన బ్రహ్మలు, సిద్దన చినరాంబాబు, కొణతాల సురేష్, జల్లేపల్లి వీరబాబు, కోర రమేష్, జల్లేపల్లి సతీష్, పసుపులేటి పాపారాయుడు, కామిశెట్టి మురళి పాల్గొన్నారు. పలువురు నాయకులు ఆయన అందించిన సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో నూతనగూడెం యూత్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తీరని ద్రోహం, మనకు తీరని నష్టం కూడా. ఎందుకంటే ఆ యొక్క విజయవాడలో రంగా గారు పిలుపునిస్తే మొదట వచ్చేది దళితులే, ఆ తర్వాతే కాపులు. ఎందుకంటే ఆయన కాపు నాయకులు కాదు అని చెప్పి ఆ రోజే నిరూపించుకున్నారు. వ్యాప్తంగా జరిగిన ఆందోళనలు ఏంటంటే అప్పుడు తెలిసింది ఒక కాపు పార్టీలు కూడా తెలిసి వచ్చింది. అప్పటి నుండి కూడా రాజకీయ పార్టీలన్నీ కూడా కులాలకు అతీతంగా కాపులందరికీ కూడా ప్రాధాన్యత ఇవ్వడం సంతరించుకుంది. అప్పటి వరకు కాపులకు ఇచ్చిన సీట్లన్నీ, ఆ తర్వాత కాపులకు ఇచ్చిన సీట్లన్నీ కూడా మన గణాంకాలు తీసుకుంటే రంగా గారి మరణానంతరం కాపు జాతి మేల్కొంది. దాన్ని పరిగణలో తీసుకుని మనం కూడా
జై వంగవీటి మోహన్ రంగా గారికి జై వంగవీటి.